హాయ్ అండి, Natukodi food channel స్వాగతం. నేను ఈ రోజున ఒక డిఫరెంట్ చట్నీ చేయబోతున్నానండి, రోటి పచ్చడి. అదేంటంటే గోంగూర బీరకాయ తొక్కులు పచ్చడి అండి. కావాల్సిన ఐటమ్స్ గోంగూర, గోంగూర అండి, బీరకాయ, బీరకాయ తొక్కులండి. ఇవి అందరూ తొక్కులే కదని పారేస్తారు, పారేయకూడదు. చక్కగా ఈ రకంగా చట్నీ చేసుకోవచ్చు. బీరకాయ తొక్కులు, గోంగూర పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, జీలకర్ర, చిన్నుల్లిపాయ. ముందుగా మనం ఈ బీరకాయ తొక్కుల్ని, పచ్చిమిర్చిని చక్కగా నూనెలో మగ్గబెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఈ గోంగూరని నూనెలో శుభ్రంగా మగ్గబెట్టుకోవాలి. అది కూడా నూనెలో వేయించుకొని మనం రోటి పచ్చడి చేసుకుందామండి. ఇవ్వండి గోంగూర బీరకాయ తొక్కులు పచ్చడికి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్, ఇవ్వండి బీరకాయ ముక్కలు, బీరకాయ తొక్కలు, బీరకాయ ముక్కలు, బీరకాయ తొక్కులు అండి. బీరకాయ ముక్కలు, బీరకాయ తొక్కులు. లైట్గా సాల్ట్ చల్లుకుంటే తొందరగా మగ్గుతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. శుభ్రంగా మగ్గుతాయి బీరకాయ ముక్కలు. బీరకాయ ముక్కలు మగ్గినాయి చూసుకుందామండి. మగ్గినాయండి. ఇప్పుడు మనం కొంచెం చింతపండు, పచ్చిమిర్చి ఇవి కూడా శుభ్రంగా వేయించుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. బీరకాయ ముక్కలు, బీరకాయ తొక్కులు, పచ్చిమిర్చి బాగా నూనెలో మగ్గినాయండి. మనం ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే మూకిట్లో గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర గోంగూరను కూడా చక్కగా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం వాటర్. ఈ పచ్చడి మొత్తం రెడీ అయిన తర్వాత వైట్ రైస్లో తింటేనండి చాలా కమ్మగా ఉంటుంది చట్నీ మాత్రం. అందరూ గోంగూర టమాటా గోంగూర పచ్చడి చేయటం మామూలే. మనం డిఫరెంట్గా గోంగూరతో పాటు బీరకాయ తొక్కులు, బీరకాయ ముక్కలతో సహా మనం రోటి పచ్చడి చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. ఈ ఆకు కూడా చక్కగా ఇట్లా ఉడకాలి. ఇది కూడా రెండు నిమిషాలు మగ్గాలండి. గోంగూర కూడా మూత పెట్టుకుందాం. గోంగూర కూడా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం చిన్న గిన్నెలో తీసేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని చిన్న మూకిట్లోకి చక్కగా మనం రోట్లో నూరుకుందామండి. ఈ గోంగూర బీరకాయలని చక్కగా నూరుకుందాం. ముందుగా అండి ఈ రోట్లో మనం బీరకాయ తొక్కులు, బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి నూరుకుందాం. ఈ బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు నలిగేంత వరకు నూరుకుంటే ఆకు కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి తర్వాత వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ముందు చక్కగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. చూసారా, నలిగింది, చక్కగా నలిగింది కదా. ఎంత కష్టపడితే అంత టేస్ట్ అండి ఈ పచ్చడి. శ్రద్ధగా చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ రబ్బలు, తర్వాత జీలకర్ర వేసుకొని మళ్ళీ దంచుకోవాలి.
ఈ పచ్చడి వల్ల అండి మంచి ఎక్సర్సైజ్ ఉంటుందండి చేసుకోవటం వల్ల. ఎందుకంటే రోడ్తో నూరుతాం కదండి, చాలా బాగుంటుంది ఎక్సర్సైజ్. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూరని మళ్ళీ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మెల్లిగా దంచుకోవాలండి, కంట్లో పడుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఉప్పు చాలకపోతే తర్వాత కలుపుకోవచ్చండి, కొంచెం కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం కారం లైట్గా మళ్ళీ దంచుకోవాలండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, మంచి ఫ్లేవర్ కోసం ఏంటంటే ఈ కారం వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వేసాము. ఇప్పుడు ఉల్లిపాయ అండి, కచ్చా పచ్చాగా నూరుకోవాలి. ఇదిగోండి చక్కగా నలిగింది రోటి పచ్చడి, గోంగూర బీరకాయ తొక్కుల పచ్చడి చక్కగా నలిగిందండి. ప్రాసెస్ చూసారు కదా ఏమేమి వేసామో, చక్కగా నలిగిపోయింది. మనం ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. తయారైపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. చక్కగా తాలింపు వేసుకొని ఇదిగోండి మన పచ్చడి తాలింపుకి మూకుడు ఒకటి పెట్టుకొని, గోంగూర బీరకాయ తొక్కుల పచ్చడికి తాలింపుకి మూకుడు పెట్టుకున్నాం కదా, మనం తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయ రబ్బలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం రోట్లో నూరుకున్న గోంగూర బీరకాయ తొక్కులు పచ్చడి ఇందులో వేసుకోవాలి. చక్కగా ఇట్లా మనం నూనెలో వేయించుకోవాలి తాలింపు. ఇంతేనండి గోంగూర బీరకాయ తొక్కులు పచ్చడి. వేడివేడి అన్నంలో వడ్డించుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి మాత్రం. ఇది కనుక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో. బయట పెట్టుకుంటే మాత్రం ఒక రోజు రెండు రోజుల మించి ఉండదు ఈ పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం నిల్వ ఉంటుందండి. చూసారా, గోంగూర బీరకాయ తొక్కులు పచ్చడి ఎంతో టేస్టీగా తయారైంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?